Thank you. Can you on the lights back? Where we are asking you to go and uh, sow the seeds to plant and go green. So this is a small initiative from CREDAI Hyderabad. I hope everybody's got this. So it, it, there
Really we were happy. అంటే that showcases the potential, the interest of the people who are coming to Hyderabad, how why how and why they want to settle in Hyderabad అనే దాని మీద వచ్చినప్పుడు that is the example we can say. So ఈ రకంగా ఉన్నప్పుడు ఏంటంటే షోల ద్వారా we want to involve the government, we want to involve the leadership, we want to invite them. ఒక్కొక్క ఒక ప్రాపర్టీ షోకి ఫస్ట్ ప్రాపర్టీ షో సీఎం గారు వస్తారు, రెండో ప్రాపర్టీ షోకి.
With the theme of the CREDAIbility. This show will showcase all of the premier projects and all projects across all three other gateways of Hyderabad. As we know, the western part, the northern part gateway, and coming to the, the east and the southern part. So the focus is there on the
Everything is of brand Hyderabad. There are a lot of misconception, what's going on social media and all that. That is not the ground reality. The reality is Hyderabad is at par to compare with any of the cities. We are at par the fourth. We are competing with national, international players. So
ఈరోజే మేము క్రెడాయ్ హైదరాబాద్ తరఫున ఆర్గనైజ్ చేసే ప్రాపర్టీ షోస్ గురించి అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పత్రికా మీడియా మిత్రులందరికీ కూడా క్రెడాయ్ హైదరాబాద్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ఈ క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షో ఎందుకు చేస్తున్నాం అనే దాని మీద కూడా we want to convey to the people, public and government of Telangana also. ఎప్పుడు కూడా మనకి హైదరాబాద్ నిర్మాణ రంగాన్ని గురించి కొన్ని అపోహలు ఈ మధ్యలో విన్నా కూడా we want to convey the clear message. మా ఎందుకనంటే we are the people on ground, on reality అనమాట.
నిర్మాణ రంగం బాగానే ఉంది, హైదరాబాద్ మార్కెట్ బాగుంది. కొన్ని షార్ట్ ఫాల్స్ అనేది ఉన్నా కూడా ఎప్పుడు కూడా it's a cycle of life కూడా మనకి ఒక సైకిల్లా ఉంటుంది కాబట్టి any industry also time to time కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అనేది కనబడ్డా కూడా but it's the depend no again we can make it happen and the government is also very positive to make it happen అనమాట. మనము ఒక ముప్పై సంవత్సరాలుగా ఎదిగిన తెలంగాణ మనది, హైదరాబాద్ మనది. సో హైదరాబాద్కున్న potential it's competing with the world cities అనమాట. అందుకోసం ఈ ఒక్క రోజు లోపల తలకిందులు అయ్యేది ఉండదు. సో ఈ దిశ లోపల మన హైదరాబాద్కున్న గుర్తింపుని పది మందికి తెలియజెప్పే విధంగా మా దాంతోపాటుగా మా క్రెడాయ్ హైదరాబాద్ సంబంధించిన బిల్డర్లు కూడా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒకవేళ అన్నీ ఒకటేసారి అన్నీ ప్రొజెక్ట్ చేసినప్పుడు మీ అందరికి కూడా, అంటే అందరికి కూడా పబ్లిక్ లోపల ఎలా అనుకుంటారంటే హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ అనేది అందుబాటులో లేదనేది ఒక రూమర్ కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మూడు వేల నుంచి పన్నెండు వేలు, పద్దెనిమిది వేల వరకు, పదిహేను వేల వరకు కూడా ఉండే అన్ని రకాలుగా అన్ని సెగ్మెంట్ లోపల అవైలబిలిటీ ఉందనేది కూడా చెప్పడం ఒక.